ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి రాకతో సందడిగా మారిన వానపల్లి గ్రామం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వానపల్లి గ్రామం సచివాలయం 2 పరిధిలోని మోర్తవారిపేట, కొప్పిశెట్టివారిపాలెం, పీతానివారిపాలెం ప్రాంతాల్లో పర్యటించారు. ప్రతి గడపకు వెళ్తూ జగనన్న పాలనలో జరుగుతున్న అభివృద్ధి, అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించి సమస్యలుంటే తెలుసుకుని వెంటనే సంబంధిత అధికారులకు, వాలంటీర్లకు ఆదేశాలిచ్చి పరిష్కరించేలా చర్యలు తీసుకున్నారు.
అన్నగారు.
మీ పాపమ్మ ఏం చదువుతున్నామా? ఎక్కడ?
సిద్ధార్థ.
ఎక్కడికి? గడప గడపలో దొరికితే చాలా ఉంటుంది. గడప గడప పెట్టుకుంటే అలాగా కరెక్టే. అంటే ఇప్పటికే సెట్ అవ్వట్లేదు.
ఉన్న వాళ్ళు చేస్తారు మిస్కెళ్ళి. ఏమా ఒకసారి ఉండండి, మిస్కెళ్ళి వస్తున్నామని చెప్పను సార్, వస్తున్నామని చెప్పను నేను.
అందరూ తల్లి వాలంటీర్లు కలుస్తున్నారమ్మా. ఏమ్మా వాలంటీర్లు కలుస్తున్నారు తల్లి, ఏం చేస్తారు అమ్మా? వాలంటీర్లు కలుస్తున్నారు తల్లి. అమ్మా చూశారు కదమ్మా, ఇగో అసలు పెన్షన్ చేతులు మీరు అడగాల.
పోతున్న సత్యనారాయణ.
ఇక్కడ కదా మాట్లాడుకుని చెప్పాలి కదమ్మా. ఎక్కడ మన వాటర్ ట్యాంక్కి అదేవిధంగా పైప్ లైన్ ఎక్స్టెన్షన్కి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి సైటు మీ అందరూ ప్రజలందరూ ఇక్కడే ఉన్నారు కనుక మరి సైట్ ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉందో చెబితే అక్కడ వీలైన త్వరలో మరి మొదలుపెట్టే కార్యక్రమం చేసుకోవచ్చు. సైట్ ఏముంది ఇక్కడ? ఎక్కడ ప్రైవేట్ సైట్? ఇది ప్రైవేట్ సైట్ మీద ఊరుకుంటారంట నాయన నిన్ను. సొంత సైట్ ఎవరు కట్టరు కూడా. కమ్యూనిటీ సైట్లు ఏం లేవు ఇక్కడ. పెద్దలు ఎవరు ఉన్నారు ఇక్కడ? కమ్యూనిటీ సైట్లు లేవు. అంటే కమ్యూనిటీ సైట్ ఏముంది అక్కడ? ఆరంభోకి లేదా? విఆర్ వచ్చారు ఇక్కడికి. ఎందుకంటే చిన్నది వస్తే మొత్తం శాంక్షన్ అయింది 29 లక్షలు కనుక ఇంకొక 19 లక్షలు ఇంటింటికి పైప్ లైన్ వచ్చేస్తుంది, చక్కగా జరుగుతుంది. 3 సెంట్లు అయితే సరిపోద్దట.
చూస్తాం సార్. ఒకసారి నేను సర్వేని పంపించి ఒకసారి నేను సర్వేని పంపించి చూపిస్తాను సార్. సర్వేని పంపించి.
ఇప్పుడు సర్వే.
బాగున్నా సాయం చేయాలి. మీ నమ్ముతున్నా కదా తల్లి, వాలంటీర్స్ కలుపుతున్నామమ్మా, ఇవన్నీ ఇస్తున్నాం కదమ్మా, మర్చిపోకుండా సాయం చేయాలి. మనం చేయూత మనం అడగల, మనం అడగతూనే ఇస్తున్నాం, అవునా కదా అమ్మ? అంగన్వాడీ వాళ్ళు అన్నీ ఇచ్చారా? కిట్ అంత ఇచ్చారు లేదా? మరి మా చెల్లెళ్ళు ఇచ్చారు, మర్చిపోకుండా చేయండి అమ్మా.
మన ఫోటో తీయ.
హాయ్ ఏం నమస్తమ్మా, నన్ను అంతరేమ్మా. వాలంటీర్లు కలుపుతున్నారు తల్లి, చూశారు కదమ్మా. ఇంతకుముందు ఒక పుస్తకం ఉండేది కాదు, అకౌంట్ ఉండేది కాదు, ఎవరు పట్టించుకున్నారు కాదు. ఇవాళ మీకు గౌరవం ఉండాలా, మీ డైరెక్ట్ బ్యాంక్ వెళ్ళి తెచ్చుకునేలా ఉండాలి అని చెప్పి ఏ ప్రభుత్వంలో లేని మీ ప్రభుత్వంలో మీకు కొంత డబ్బు అకౌంట్లో వేసి ఏర్పాటు చేస్తున్నాడు, అవునా కాదు? తెచ్చుకుంటున్నావా లేదా? గొంతు బిగుతుందా లేదా? మరి రేపు టైం వచ్చాడు మనం కూడా అంత లెక్క సాయం చేయాలి ఏమ్మా? పెన్షన్ ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, చేయూత మీరు అడగలేదు, చేయూత ఇచ్చాం ఏమ్మా? రైతు బంధు పొలం అంటే పెట్టుబడి ఇచ్చాం ఏమ్మా?
లేడా
సున్నా వడ్డీ ఇచ్చాం, మర్చిపోకుండా సాయం చేయాలా ఏమ్మా?
ఇల్లు ఎదురు కట్టేశారు కదా.
మీరేమ్మా చూసారు అంత అమ్మడు వస్తుంది తల్లి, మర్చిపోకుండా సాయం చేయాలా?
ఫోన్ చేశానండి, వచ్చేస్తున్నాడు. ఫోన్ చేశాను ఆల్రెడీ.
నేను ఇంటి స్థలం కూడా పెట్టాం, అది 5-6 లక్షల విలువ.
ఇల్లు స్థలం వచ్చింది.
ఇంతకుముందు మీకు గుర్తుందమ్మా, మీ దరఖాస్తు పట్టుకెళ్తే చెత్తపుట్లు పడేసారు వాళ్ళు, మొత్తం మీ డబ్బులన్నీ జిరాక్స్లు అయిపోయి. అలాంటిది ఇవాళ మొత్తం మీకు హౌస్ సైట్ 5-6 లక్షల విలువ హౌస్ సైట్ ఇచ్చాం, మర్చిపోకుండా సాయం చేయాలి అమ్మా. అంగన్వాడీ టీచర్లు మీకు ఎలా ప్రెగ్నెంట్, ఎలాగ మీకు గర్భిణీ అయిన తర్వాత, అలాగే బిడ్డ పుట్టిన తర్వాత మీ ప్రభుత్వం ద్వారా ఇచ్చారమ్మా అని చెప్పి ఏమి ఇస్తున్నారు?
అర కేజీ బెల్లం అండి, హాఫ్ లీటర్ ఆయిల్ అండి, 13 గుడ్లు ఒకసారి, 12 గుడ్లు ఒకసారి అండి, 3
అర కేజీ బెల్లం, నూనె,
25
కేజీలు బియ్యం అండి, 2 కేజీలు రాగిపిండి, కేజీ అటుకులండి, బెల్లం వచ్చి ఒకటండి,
బియ్యం, అటుకులు, వేరుశనగ పప్పు,
అర కేజీ కేజీ కందిపప్పు అండి,
కందిపప్పు కేజీ కందిపప్పు,
ఖర్జూరం అండి, 5 లీటర్లు పాలు.
ఖర్జూరం, పాలు. పోలేమ్మ, ఇవన్నీ మీ అన్న ఇస్తున్నాడు, మర్చిపోకూడదు నాన్న. తల్లి నన్ను అంతరే అమ్మా. ఎవరు నేను గుర్తుపెట్టావు నన్ను? ఎవరు నేను? ఎవరికి మీ ఇంటికి వచ్చి నేను అడిగి వెళ్తున్నాను. ఇప్పుడు కాదు, ₹1,00,000 ఇచ్చాడు, ఇచ్చి రిపేర్ చేయించాం.
చేసిన డబ్బులు సొంత డబ్బులు సార్ ఇచ్చారు మీకు సంక్రాంతికి వచ్చారు.
పండక్కి ఇచ్చేస్తాను.
అదే మీరు అందరూ వెళ్ళంగానే బల్లకొట్టుకి సార్ మీకు డబ్బులు ఇచ్చారు కదా, అందుకని ఈ గ్రామానికి మరలా చూడాలని వచ్చారు.
ఏమయ్యా, గవర్నమెంట్ నుంచి డబ్బులు ఏంటంటే ముందు ఒక 50,000 ఇచ్చి మొదలెట్టి ఇచ్చాను నేను. ఇప్పుడు నేనే ఇచ్చి మనం అవునా కదమ్మా? మీరు ఒక శ్రమ వచ్చారు కాబట్టి
అందరూ మనకే చేస్తారని అంటే సార్ అర్థం చేసి మీకు బల్లకొట్టుకు ముందు ఈయన సొంత డబ్బులు ఇచ్చారు. అలాగే అది కూడా కంప్లీట్ చేస్తారు.
కంప్లీట్ చేస్తాం.
అన్నా కదండి.
పెద్ద
ఏమైంది దెబ్బలేంటి? జాగ్రత్త, మీరు ఎందుకు ఇలాగ
ఏమైంది? అయ్యో, గట్టిగా తగిలేసింది తాత.
ఈ రోడ్లో జారిపోయి పడిపోయారండి.
వీళ్ళకున్న ప్రధాన సమస్య రోడ్డు కూడా సార్.
ఫుల్ ప్లాన్ చేస్తాను.
వస్తున్నాడు సార్, కారులో వస్తున్నాడండి. కారు ఇంక రాలేదు, మీరు ఏజెంట్ కారులో ఉన్నాడండి. కారు వెళ్ళిపోద్ది అన్నారని కారు ఎక్కారు.
మరి మన గౌరవులైన మన ఎమ్మెల్యే సార్ గారు ఇప్పుడు అంబేద్కర్ గారికి పూలమాల చేస్తున్నారు.
మీరు వెళ్ళండి బండి. ఏ లోకల్లో వెళ్ళండి.
పడుగా. Right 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 right.
మార్తవారిపేట గ్రామానికి గడప గడప కార్యక్రమం ఇచ్చేసినటువంటి చిర్ల జగ్గిరెడ్డి గారు మన మార్తవారిపేట గ్రామ ప్రజలకు సంబంధించి చేస్తా ఉన్నారు.
అందరికీ ఈరోజు గడప గడప ప్రభుత్వం మన ప్రభుత్వం కార్యక్రమంలో దగ్గరికి రావడం జరిగింది. అలాగే మరి జగన్మోహన్ గారి ప్రభుత్వం వచ్చిన జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు మీ ఇంటింటికి ఏ పాటికి చేరాయి, ఎవరికైనా ఇబ్బంది ఉండి సంక్షేమ కార్యక్రమంలో రాని వారు ఎవరైనా ఉంటే మళ్ళీ వాళ్ళని అవసరమైతే దృష్టిలో పెట్టుకుని వారికి ఏ రకంగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి సహకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య, మీరందరూ అడుగుతున్నటువంటి సమస్య, నా దగ్గరికి ఆడవాళ్ళంతా కూడా వచ్చారు పాపం, అలాగే ఇక్కడ ఉన్న యువకులంతా కూడా వచ్చారు. కేవలం ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, ఇక్కడ ఉన్న పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇక్కడ ఈ బల్లకట్టు, ఒక నిమిషం, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలంతా కూడా స్కూల్కి వెళ్ళడానికి మరి బల్లకట్టు రిపేర్ వచ్చిందండి, దానికి రిపేర్ కావాలని చెప్పి అడిగితే ఎస్టిమేట్ వేయించమన్నా ముందు. అది సుమారు 1,50,000 రూపాయలు అవుతున్నటువంటి మాట మళ్ళీ చెప్తే మొన్న 50,000 ఇచ్చి పని మొదలు పెట్టమని చెప్పారు. కానీ మెటీరియల్కి 91,91,000 అవుతుందని చెప్పి చెప్పారు. మరి రేపు రమ్మన్నాను, దానికి కూడా 41,000 కూడా నేను ఇచ్చి మరి వీలైనంత బలకట్టు వీలైనంత త్వరలో మీకు బల్లకట్టు పని పూర్తయి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కానీ, లేదా ముఖ్యంగా మీ అందరూ మరి దగ్గర ఉన్న ఏ హాస్పిటల్ ఇబ్బంది వచ్చినా కూడా ఎలా రోడ్ క్రాస్ చేస్తే మీకు ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది తీరుతుంది కనుక మరి ఇమీడియట్గా కార్యక్రమానికి మరి వాళ్ళ మధ్యాహ్నమే ఆ మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి టైం పడుతుందని చెప్పి మొన్న ఒక 50,000 ఇచ్చాను, మళ్ళీ ఇంకో